Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. యమునమ్మ పూజ చేస్తూ బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి చాలా మంచి అమ్మాయి, కానీ విహారీ భార్య అయినా తనకి నేను విడాకులు ఇవ్వమని ఎంతగానో అడిగాను. తప్పు చేస్తున్నాను. నా కుటుంబం కోసం ఒక మంచి అమ్మాయి జీవితాన్ని నేను బలి చేస్తున్నానని నాకు తెలుసు, కానీ తనకి మంచి జీవితాన్ని నేను ఇస్తాను. ఈరోజు విహారీ లక్ష్మికి విడాకులు మజూరు అవుతాయి అని చెప్పి ఇక యమునమ్మ బాధపడుతూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా లక్ష్మి మాత్రమే గుడికి వస్తుంది. గుడిలో దేవుణ్ణి అడుగుతుంది, విహారీ గారికి ఈరోజు మా ఇద్దరికీ విడాకులని నేను చెప్పలేకపోతున్నాను, అందుకే లాయర్ గారి గుడికి రమ్మన్నారు. ఇక జడ్జి గారు రమ్మంటే విహారీ గారి వస్తారు, అందుకే తనకంటే ముందే గుడికి చేరుకున్నాను. స్వామి, నాకు విహారీ గారు అంటే ప్రాణం, కానీ కుటుంబాల కోసం నా ప్రేమని త్యాగం చేస్తున్నాను. అలాగే తన మనసులో నేను దేవతగా ఉన్నానని నాకు తెలుసు. ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో సహస్ర కావాలనే ఆ లక్ష్మి గుడికి వెళ్ళిపోయింది. ఇక మా బావ రాకముందే తన మెడలో తాళి తీసి నువ్వు తాలిబొట్టు కట్టాలి అని ప్రకాష్కి చెప్తుంది. హాయ్ లక్ష్మి అని అంటారు. వెనక్కి తిరుగుతుంది. ఏంటి దేవుణ్ణి వేడుకుంటున్నావు, ఈరోజు తొందరగా గుడికి వచ్చావు, నాకోసమేనా అని అంటారు ప్రకాష్. చూడు, ఇది గుడి అన్న సంగతి కూడా మర్చిపోయి ఇలా నోటికొచ్చినట్టు పిచ్చి కూతలు కూస్తే చేతికి సమాధానం చెప్పను అనగానే, ఓ నన్ను కొడతావన్నమాట, ఎందుకు లక్ష్మి ఇంకా కవర్ చేసుకుంటావు, ఈరోజు నీకు విహారికి విడాకులు అవుతాయి కదా, ఇక విడాకులు ఇచ్చేశాక నిన్ను నేను ఒంటరిగా ఎలా వదులుతాను, అందుకే వెంటనే నీ మెడలో తాలిబొట్టు కట్టేస్తాను, అప్పుడు హ్యాపీగా నువ్వు నాకు భార్యవైపోతావు, హ్యాపీగా విహారీ కూడా సహస్రతో జీవితం పంచుకుంటాడు, ఇలా మన నలుగురు జంటలు హాయిగా ఉండొచ్చు. ఎందుకు లక్ష్మి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరితో నువ్వు కొట్టించుకుంటూ ఉంటే, చెంపదెబ్బలు పడుతూ ఉంటే నా గుండె ముక్కలవుతుంది అనగానే, నోరు ముయ్యరా, ఇంకొక మాట మాట్లాడావు అంటే నేనేంటి అన్నది నీకు తెలుస్తుంది అనగానే, అవునా, నువ్వేంటి అన్నది నాకు తెలుసు లక్ష్మి, విహారికి విడాకులు ఇస్తున్నావు కదా, ఆ విషయం నేను ఇంట్లో వాళ్ళకి చెప్తాను, అప్పుడు నిన్ను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో సహస్ర వస్తుంది. సహస్రమ్మ, వీడు నా భర్త కాదు అనగానే, నాకు తెలిసే ప్రకాష్ మా బావ ఫ్రెండ్ మాత్రమే, ప్రకాష్ని ఆ ఇంటికి తీసుకొచ్చింది నేనే అని అంటుంది సహస్ర. అమ్మ సహస్రమ్మ, ఏం మాట్లాడుతున్నారు అనగానే, చూడు నీ అమాయకమైన మొహంతో నాకు ఏదో చెప్పాలనుకోకు, అలాగే బావకి నీకు ఈరోజు విడాకులని నాకు తెలుసు, అందుకే బావ కంటే ముందు నువ్వు ఇక్కడికి వస్తావని తెలుసు. ఇక బావకి నీకు విడాకులు వస్తే ఈ తాలిబొట్టు నీకు అవసరం లేదు కదా, అందుకే తాలిబొట్టుని తీసేస్తే ప్రకాష్ నీ మెడలో తాళి కడతాడు. ఏ ప్రకాష్ బావ ఫ్రెండే కదా, నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా కాపురం చేసుకో అనగానే, సహస్రమ్మ ఇప్పటిదాకా మీకు చాలా గౌరవించాను, అన్ని నిజాలు తెలిసి కూడా మీరు ఇలా ఈ ప్రకాష్ని ఇంటికి తేవడానికి కారణమయ్యారా, అసలు మీరు మనిషేనా అనగానే, హే నేను మనిషిలా కనిపించడం లేదా, మా బావని ప్రేమించాను, మా రెండు కుటుంబాలు ఒకటవ్వాలని మా బావ అమ్మ కాళ్ళు పట్టుకున్నాడు, కానీ మధ్యలో శనిగ్రహంలా తయారయ్యి నా బావని లాక్కున్నావు, ఇప్పుడు విడాకులు ఇచ్చేస్తావు కదే, అప్పుడిక నీకు నా బావకి సంబంధం ఏంటి అని అంటుంది సహస్ర. అయ్యో సహస్ర, లక్ష్మి మెడలో ఈ తాలిబొట్టు ఉందని విహారి తన భర్త అనుకుంటుంది, ఎలాగూ విడాకులు వస్తాయి కాబట్టి తాళి తీసేస్తాను అని చెప్పి ఇక ప్రకాష్ లక్ష్మి మెడలో తాళి తీయబోతూ ఉండగా లక్ష్మికి ఇక పూనకం వస్తుంది. లక్ష్మి అమ్మవారులా కనిపిస్తుంది. ఇక లక్ష్మి కళ్ళల్లో నుండి నిప్పులు వస్తాయి. ఒరేయ్ పాపిష్టివాడా, ఒక ముత్తైదువు మెడలో తాళి తీయడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? ఈరోజు నీ రక్తాన్ని కళ్ళ చూడకుండా నేను వెళ్ళను, ఇంకొక ఆడపిల్ల జీవితం కోసం కూడా నువ్వు ఆలోచించకూడదు అని చెప్పి లక్ష్మి అమ్మవారులా కనిపిస్తుంది ఇటువైపు సహస్రకి అలాగే ప్రకాష్కి. ఇది ఇలా ఉండగా ఇక విహారీ, లక్ష్మి నువ్వు గుడికి వెళ్ళిపోయావు, అలాగే జడ్జి గారు నాకు ఫోన్ చేశారు, తనకి నేను రిక్వెస్ట్ అడిగాను, 3 నెలలు టైం అడిగాను, ఖచ్చితంగా జడ్జి గారి దగ్గర నువ్వు విడాకులు అడుగుతావు, కానీ 3 నెలల్లో ఏదైనా చేయొచ్చు అని చెప్పి వస్తూ ఉండగానే తన కారుకి ఎవరో డాష్ ఇస్తారు. ఇక విహారీ అలాగే పడిపోయేలోపు.
జడ్జి గారు సుమతి వస్తారు. విహారీ గారు విహారీ గారు అని లేపుతారు. మేడం మీరు అని చెప్పి అనగానే, నీకు లక్ష్మికి ఈరోజు విడాకులు కదా, నువ్వు నన్ను 3 నెలలు టైం అడిగినా లక్ష్మి మాత్రం ఒప్పుకోవటం లేదు అనగానే, మేడం ప్లీజ్ మేడం, లక్ష్మి నాకు కావాలి, లక్ష్మి అంటే నాకు ప్రాణం అనగానే, సరే విహారీ, నీకు నేను అవకాశం ఇస్తాను, మరి నీ ఇంట్లో వాళ్ళతో ఎప్పుడు లక్ష్మి నా భార్య అని చెప్తావు అని అంటుంది ఇక జడ్జి గారు. మేడం అనగానే, చూడు విహారీ, నీ ప్రేమలో న్యాయం ఉంది, కానీ నీ కుటుంబంపై నీకు ఉన్న వ్యామోహం అలాగే ప్రేమ వల్ల లక్ష్మి నీ భార్య అని ఎప్పటికీ చెప్పుకోలేవు. అలాంటప్పుడు తనని ప్రేమించిన వేస్ట్ అని నీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీ ఇరువురు కుటుంబాల కోసం సహస్రమేళ్ళలో 3 ముళ్ళు వేశావు, కానీ లక్ష్మిని భార్యగా కోరుకుంటున్నావు, కానీ నా భార్య అని ఎప్పుడు చెప్తావు అని అంటారు ఇక జడ్జి గారు. ఒక్కసారిగా విహారీ తన తప్పుని తెలుసుకుంటూ ఉంటాడు. అవును మేడం, నేను పాపం పాపం చేస్తున్నాను. చాలాసార్లు లక్ష్మి నా భార్య అని చెప్పాలనుకుంటున్నాను, కానీ అటు మా అత్తయ్య ఇటు మా అమ్మ తట్టుకోలేరేమోనని చెప్పటం లేదు. భార్యగా తను కావాలి కానీ ఆ ఇంటి కోడలిగా నేను చెప్పలేకపోతున్నాను అనగానే, అందుకే లక్ష్మికి నీ పైన అమితమైన ప్రేమ ఉన్నా మీరు చెప్పలేరని తెలుసుకొని తను విడాకులు కోరుకుంటుంది. అలాంటప్పుడు విడాకులు ఇస్తేనే బెటర్ కదా విహారీ, ఎందుకంటే ఎప్పటికీ భార్యగా చెప్పని నీతో పాటు తను కూడా ఇంట్లో వాళ్ళందరి దగ్గర చెడుగా ఉన్నట్టు, ఇక భర్తవైనా నీకు దగ్గర కాలేక ఆ ఇంటి వాళ్ళకి అన్యాయం చేయలేక లక్ష్మి ఎంత సతమతమవుతుంది అన్నది ఒక ఆడదానిగా నాకు అర్థమవుతుంది. అందుకే తను విడాకులు ఇస్తే నువ్వు కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. గుడిలో ఖచ్చితంగా మీ ఇద్దరి ప్రేమని అర్థం చేసుకున్నాను, కానీ మీ ఇద్దరి కేసు స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే నీలో తప్పు ఉందని అనగానే ఇక విహారీ తలదించుకుంటారు. చూడు విహారీ, భార్యని ప్రేమించడమే కాదు, తన్ని ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ ముందు ఆకాశం పైకి ఎత్తి చూపించాలి. అప్పుడే భర్తకి గౌరవం ఉంటుంది. లక్ష్మికి ప్రేమ ఉన్నా ఆ ఇంట్లో తను ఏంటి అన్నది తనకు అర్థమైంది. అందుకే మీతో విడాకులు కోరుకుంటుంది. ఇక ఈ విషయం మీకు పర్సనల్గా చెప్పాలనుకున్నాను, చెప్పేశాను అనగానే ఇక విహారీ పాపం ఏం చెయ్యలేక గుడికి బయలుదేరుతారు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వస్తాను విహారీ, అలాగే విడాకులు కాగితాలపైన ఇరువురు సంతకాలు చేస్తే ఖచ్చితంగా ఈరోజు మీకు విడాకులు వచ్చేస్తాయి అని చెప్పి ఇక జడ్జి అనడంతో బాధగా గుడికి చేరుకుంటారు విహారీ.
కరెక్ట్గా అప్పుడే ప్రకాష్ అలాగే సహస్ర లక్ష్మితో గొడవ పడుతూ, ఏ నువ్వు అమ్మవారు అయినా ఈరోజు అని చెప్పి ఇక సహస్ర తన తాలిపైన చెయ్యి వేయగానే ఒక్కసారిగా విహారీ వచ్చి సహస్ర చెంప పగలగొడతారు. బావా అనగానే, ఏం చేస్తున్నావు సహస్ర, లక్ష్మీ మెడలో తాళిని ఎందుకు తీయబోతున్నావు అనగానే ఇంతలో ప్రకాష్, ఏంటి విహారీ నువ్వు గుడికి వచ్చేశావు, ఈ లక్ష్మి తక్కువది కాదు అనగానే, ఒరే నువ్వొక్క మాట మాట్లాడినా ప్రాణాలతో మిగలవు, సహస్ర సమాధానం చెప్పు అని అంటారు విహారీ. బావా నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి, ఈరోజు నీకు లక్ష్మికి విడాకులు కదా అని అంటుంది. ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. అంటే సహస్ర నీకు అన్ని నిజాలు తెలుసా అనగానే, తెలుసు బావా, కానీ నువ్వు ఇంట్లో వాళ్ళ దగ్గర దాచేశావు, తెలియకుండా నా మెడలో మూడు ముళ్ళు వేశావు, అటు లక్ష్మి జీవితాన్ని నా జీవితాన్ని ఒకేసారి ఆడుకుంటావా అనగానే, నోరు ముయ్ సహస్రమ్మ, విహారీ గారు ఆడుకోలేదు, మీరే ఆడుకున్నారు. ఎందుకో తెలుసా, నాకు విహారీ గారికి పెళ్ళయిందని తెలిసి కూడా మీరు విహారీ గారితో తాలిబొట్టు ఎందుకు కట్టించుకున్నారు అంటే అన్ని నిజాలు తెలిసి కూడా కట్టించుకున్నప్పుడు మీదే తప్పు అవుతుంది కదా అని అంటుంది లక్ష్మి. ఏ ఆపవే, ఆ తప్పుని ఇప్పుడు సరిదిద్దుకుంటున్నాను. మీ అంతటి మీరు విడాకులు కోరుకున్నాక నేనే బావకి భార్యనవుతాను ఆఫీషియల్గా అని అంటుంది సహస్ర. అప్పుడు లక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ప్రకాష్, పెళ్లి చేసుకుంటావా? ఎలా పెళ్లి చేసుకో, ఇప్పుడు నా కళ్ళ ముందు పెళ్లి చేసుకో. సహస్ర, ముసుగులో గుద్దులాట అయిపోయింది, ఇప్పుడు నా భార్య లక్ష్మి అని నీకు తెలిసిపోయింది. ఇప్పుడు చెప్తున్నాను, నిన్నెప్పుడు నేను ప్రేమించలేదు. మన ఇరువురు కుటుంబాలు కలుసుకోవడం కోసం పద్మాక్షి అత్తయ్య కాలు పట్టుకున్నాను. కానీ లక్ష్మిని కలిశాక జీవితం, ప్రేమ, ఒకరి కోసం ఒకరు పాటుపడ్డం, భార్యాభర్తల్లో కష్టం వచ్చినప్పుడు ఎలా ఆదుకోవాలి, ప్రాణాలకి తెగించి భర్తని ఎలా కాపాడుకోవాలి అన్న నిజం ఒక భార్యగా అన్ని విధాలుగా లక్ష్మి నాకు చేసింది. అలాంటి భార్యని నేను వదులుకోని సహస్ర, నేను లక్ష్మికి విడాకులివ్వను. అలాగే నీ గురించి, లక్ష్మి గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను అని అంటారు విహారీ. బావా చెప్తే మా అమ్మ ఈ లక్ష్మిని చంపేస్తుంది అనగానే, చూడు సహస్ర, ఎందుకు అత్తయ్య చంపేస్తారు, నేను నీకు అన్యాయం చేయను అని చెప్పి అంటారు. అంటే బావా నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అంటుంది. ఛీ, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకుంటారు సహస్రమ్మ? అన్ని నిజాలు తెలిసాక అప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది. కానీ విహారీ గారు, మీరు మీ అమ్మగారికి అలాగే పద్మాక్షి అమ్మగారికి మాట ఇచ్చారు, ఆ మాటని నిలబెట్టుకోండి అని అంటుంది. లక్ష్మి, ఇప్పటికే నీకు అన్యాయం చేశాను, ఇంకా నీ నిజం చెప్పకపోతే జనాలందరూ నా మీదకి రాళ్ళతో వస్తారు. నీకోసం ఇంత కష్టపడుతున్నా ఈ లక్ష్మిని కనీసం భార్యగా ఇంట్లో వాళ్ళకి చెప్పకపోతే నువ్వే మనిషి అని చెప్పి నన్నంటారు. కానీ అంతకంటే ముందు నువ్వే నా భార్యవి, నీ గురించి నేను నిజం చెప్తాను, అమ్మని అత్తయ్యని ఒప్పిస్తాను, నిన్ను ఆ ఇంట్లో కోడలిగా పరిచయం చేస్తాను. రా లక్ష్మి, ఈరోజు జడ్జి గారు మనకి విడాకులు ఇవ్వాలని తీర్మానం చేశారు. ఈరోజే మా ఇంట్లో నీ గురించి చెప్పి నా భార్యగా ఆ ఇంట్లో అడుగు పెడతాను అనగానే, ఆగు బావా, నువ్వు లక్ష్మిని భార్యగా ఇంట్లో అందరికీ చెప్తే నేను చచ్చిపోతాను అని అంటుంది సహస్ర. ఇంతలో చారుకేశ వస్తారు. ఏంటి సహస్ర చచ్చిపోతాను అంటున్నావు, దేనికోసం అని అంటారు. బాబాయ్, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నావు కదా, అన్ని నిజాలు తెలిసాయి కదా అనగానే, తెలుసు సహస్ర, కానీ ఒకటి మాత్రం నిజం, లక్ష్మి విషయంలో నీ తప్పుని నువ్వు సరిదిద్దుకోవటం లేదు. నువ్వు మా వదిన కూతురివి, కానీ లక్ష్మి బయట అమ్మాయి అయినా విహారీ కోసం ఎంతగానో కష్టపడుతుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తల బంధం ఖచ్చితంగా నిలుస్తుంది. ఇప్పటికైనా నువ్వు మారి ఇంట్లో వాళ్ళందరికీ ఒప్పించు అని అంటారు. బాబాయ్, అలా కాదు, ఈ లక్ష్మిని మా అమ్మ చంపాక బావా నాకు పెళ్లి చేస్తుంది మరోసారి అని అంటుంది సహస్ర. దానికంటే ముందు ఒక విషయం చెప్పనా, లక్ష్మి వేలి ముద్రలని నువ్వే తీసుకున్నావు, లక్ష్మికి 100 కోట్లు ఫ్రాడ్ అయ్యేటట్టు నువ్వే చేశావు. ఇటువైపు ఈ ప్రకాష్ గారిని బెయిల్పై తీసుకొచ్చింది కూడా నువ్వే, లక్ష్మి భర్తగా యాక్టింగ్ చేయమన్నది కూడా నువ్వే సహస్ర. ఆ సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి. విహారీ, సహస్ర లక్ష్మిపై చాలా కుట్రలు చేసింది. ఈ నిజాలు తెలిసినా నేను చెప్పలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అందరి ముందు ఆ నిజాలు బయట పెడతాను. మీ ఇద్దరిని హారతిచ్చి నేను వసుధ తీసుకొస్తాము, పదవిహారి అని అంటారు చారుకేశ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.